కారపు మెతుకుల సద్దనము, కర్రు నాగలితోని దోస్తానము, పూరి గుడిసే ఇంటి స్థావరము, ఓపిక గల్లది నీ జన్మము. నాన్న చెబుతున్నా నీ కథ గానము, కల్లార చూసిన నువ్వడ్డట్టి కష్టము, కష్టాల కావడి చిన్నప్పుడెత్తుకున్నవు, కన్నీటి నీళ్ళలో ఇప్పటికీ ఈదుతున్నావు, నీ రుణం ఎలా తీర్చుకుందుమే నానా, నాన్న నువ్వు లేకుంటే నా పానం ఏడిదే, నాన్న నువ్వు ఉంటే నా కడుపెప్పుడు మాడదే, నాన్న నీ ఎదల మీద ఆడుకున్నవే, నాన్న నువ్వు లేకుంటే ఇక నేను ఉండనే, నాన్న చెబుతున్నా నీ కథ గానము, కళ్ళార చూసిన నువ్వు పడ్డట్టి కష్టము. ఈ పాట రాసిన నాకు మంచి సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన Dharvi studio ద్వారా.
Nice. ఓకే.